హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే ఎగ్ ఆమ్లెట్ అనేది నా స్టైల్లో ఎలా వేస్తాను అని చెప్పేసి చూపిస్తానండి. ఎవరికైనా టైం ఉండి ఓపిక ఉండి టేస్టీగా నోటికి బాగుండాలి అనుకున్న వాళ్ళు ఇలాగా ట్రై చేసి అయితే ఆమ్లెట్ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. టైం లేని వాళ్ళు అయితే ఏముందండి, ఎగ్స్ వేసి ఉప్పు కారం పసుపు వేసి కొద్దిగా గరం మసాలా వేసి బీట్ చేసేసి వేసేసుకోవచ్చు. సో నాకు టైం ఉంది కాబట్టి యాక్చువల్గా నిన్న ఈవినింగ్ మొన్న షేర్ చేసుకున్నా కదండి రసము, ఆ రోజు ఈవినింగ్ కదా రసం పెట్టాను. సో మరుసటి రోజు ఆఫ్టర్నూన్ కోసమని రసం ఉంది కదా ఇంకా కర్రీ ఎందుకు అని ఇలాగ ఆమ్లెట్ వేసుకొని రసంలో నంజుకొని అయితే తినేద్దామని ఇలాగ ప్లాన్ చేసామన్నమాట. సో నేను ఎలాగ వేస్తానంటే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకుంటానండి. పెద్ద పెద్ద కరివేపాకు ఆకులు అయితే బాగోదు కదా, కట్ చేసేస్తాను. కొత్తిమీర కట్ చేసుకుంటాను. అవన్నీ ఫస్ట్ ఒక బౌల్లోకి తీసేసుకుంటానండి. ఒక బౌల్లోకి తీసుకొని సాల్టు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా అయితే ఆప్షనల్ అండి, మీ ఇష్టం, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో మళ్ళీ ఇంకోటి వచ్చి మిరియాల పొడి, మిరియాల పొడి అంటారు కదా, అంటే పెప్పర్ పౌడర్ ఉంటుంది కదండి, అదనమాట. అది కొద్దిగా వేస్తాను. సో జీలకర్ర కొద్దిగా యాడ్ చేసుకుంటాను అనమాట. ఏ ఫుడ్లోకైనా సరేనండి జీలకర్ర అయితే కంపల్సరీ వేస్తాను. అది నేను ఏ కర్రీ అయినా సరే, చికెన్ అయినా సరే ఫస్ట్ జీలకర్ర వేస్తాను. ఆయిల్ వేసిన తర్వాత జీలకర్రే వేస్తాను. సో ఇలాగైతే అన్నీ యాడ్ చేసుకొని 5 ఎగ్స్ అయితే బీట్ చేసి పెట్టుకున్నానండి. 5 ఎగ్స్కి ఎందుకు మీకు డౌట్ రావచ్చు, ఎందుకు ఇన్ని ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానని. మాకేంటంటే ఉత్త రసమే కదండి, దాంట్లో ఆనియన్స్ ఏమి ఉండవు కదా. మాకైతే ఇలాగా ఎక్కువ ఆనియన్స్ వేసుకొని చేసుకోవడం అయితే ఇష్టం అనమాట. తక్కువ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, ఎక్కువ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను 6 ఎగ్స్కి అయితే మీడియం సైజ్వి ఒక 3 ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. 3 ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను అనమాట. కొత్తిమీర కొద్దిగా తీసుకున్నాను. సో అన్నీ ఇలా విస్కర్తో అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. విస్కర్ అనేది అవైలబిలిటీలో లేకపోతే ఫోక్తో అయినా మిక్స్ చేసుకోవచ్చండి. ఎక్కువ అయితే వాడను, ఎందుకంటే ఇక మళ్ళీ దీనికి కలపడానికి స్పూను, మళ్ళీ కలవకపోతే మళ్ళీ ఇంకొకటి ఇంకోటి వాడాలి కదా, అందుకని చెప్పి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఇలాగైతే మిక్స్ చేసుకొని ఇంకేం లేదండి. యాక్చువల్గా అయితే మీకు డౌట్ రావచ్చు, నేను రాయలసీమ వంటలు షేర్ చేసుకుంటున్నాను, ఆంధ్ర అమ్మాయి అంటున్నాను ఏంటా అని.
మా అమ్మ వాళ్ళది అయితే రాయలసీమ అనమాట. After marriage Andhra. So అటు వచ్చేయడం వల్ల నాకు ఆంధ్ర లాంగ్వేజ్ కూడా వచ్చేసింది. ఇక్కడ ఉంటే కొద్దిగా ఇక్కడ లాంగ్వేజ్ వచ్చేస్తుంది. అందరూ రాయలసీమ లాంగ్వేజ్ మన ఆంధ్ర సైడ్ మాట్లాడుతుంటేనేమో ఎక్కిరిస్తున్నారు. అందుకని చెప్పి ఇక నేను త్వరగా అయితే మన సైడు రాయలసీమ వాళ్ళ మాటలు మర్చిపోయి నా ఆంధ్ర మాటలు అయితే వచ్చేసాయి అనమాట. సో నేను నిన్నైతే పిల్లలు ఆడుకోవడం చూపించాను కదండి. పైకైతే కింద ఆడుకుంటా ఉన్నారు ఇంట్లో. అయితే వీడియో క్లారిటీ రావట్లేదు, పైకి వెళ్తే క్లారిటీ బాగుంటుంది అని చెప్పి ఇక నేనే అలాగ వాళ్ళు ఆడుకునే పిల్లల్ని పైకి తీసుకెళ్ళాను అనమాట. ఎండలో అయితే కూర్చోబెట్టి ఆడించలేదండి, జస్ట్ అలా కొద్ది కొద్దిసేపు మాత్రం తగిలింది. నేను తర్వాత అది ట్యాంక్ లాగా ఉంది కదా, ట్యాంకు కింద అయితే కూర్చోబెట్టాను అనమాట. స్లాబ్ వేసిన టైపు ట్యాంక్ ఉంటుంది కదండి, దాని కింద అయితే చల్లగా ఉంటుంది కదా అని కూర్చోబెట్టాను ఇంట్లో. అది పొద్దున్న వ్లాగ్ కదండి, 10, 9 ఆ టైంలో షూట్ చేశాను అనమాట. సో ఎండ కూడా పెద్దగా ఏం లేదండి. ఇదిగో ఇలాగా ప్యాన్. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ తిట్టుకోకండి నన్ను ఎవరు కూడా, ఎండలో కూర్చోబెట్టి ఆడిచ్చేస్తుంది పిల్ల అనేసి, పిల్లల్ని అనేసి. ఇగో చూడండి, ఇలాగా ఆమ్లెట్ అయితే వేసేసుకున్నాను. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఇలాగ వేసేసుకుంటాను అనమాట. పల్స్గా కూడా వేయనండి, కొద్దిగా మందంగానే మీడియంగా వేసుకుంటాను. మందంగా అంటే మరీ మందంగా వేయను, అరగదు కదా అందుకని. సో ఇలాగైతే వేసేసుకొని తిరగదిప్పిచ్చేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అదే ఇందాక ఆపేసాను కదా పిల్లలు ఆడుకునే దాని గురించి, అదే ఆ వ్లాగ్లో అయితే చెప్పాను కదండి అదనమాట. వాళ్ళు ఆడుకునే వాళ్ళ వాయిసే పెట్టాను, అందుకే నా వాయిస్ ఓవర్ కూడా ఏమి ఇవ్వలేదు, అక్కడక్కడ ఉంటుంది మాట్లాడిస్తూ ఉంటాను అంతే. ఈరోజు కూడా నేను ఈ ఆమ్లెట్ అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి వేసి చెప్పేయచ్చు, కానీ మీతో కూడా నేను కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి కదండి. మెల్లమెల్లగా అన్ని విషయాలు కూడా షేర్ చేసుకుంటాను. సో నేనైతే ఆంధ్ర కోడల్ని, రాయలసీమ అమ్మాయిని అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా నా వీడియోని చూస్తున్నట్లయితే కనుక, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నా వంటలు నా స్టైల్లో ఎలా ఉంటాయో మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరంతా నన్ను ఆదరిస్తారని నాకు నమ్మకం అనమాట. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ అందరూ చెప్పారు 1 ఇయర్ బ్యాకే బాగుంటుంది చెయ్యి యూట్యూబ్లో వీడియోస్ అని, కానీ నేనే భయపడ్డాను. చాలామంది వ్లాగ్స్ చూస్తూ ఉంటాను కదా, బ్యాడ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ చూసి భయపడి నేనే పెట్టలేదన్నమాట. ఓకేనా, మేము యాక్చువల్గా నాకు.